సత్యనారాయణ చెరువు మా యొక్క గంగపుత్ర సంఘ సభ్యులము దాదాపు మూడు వందల యాభై కుటుంబాలు ఇవాళ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది ప్రధానంగా మాకు ఈ యొక్క జవహర్ డంపింగ్ యార్డ్ ద్వారా వచ్చే మూసి కలిసి ఈ జలాలైతే ఏమున్నాయో అవి డైరెక్ట్ గా మా యొక్క ఆదిలాబాద్ చెరువులోకి వచ్చి వచ్చి వాగ్ ద్వారా ఆదిలాబాద్ చెరువులో కలిసి ప్రతి సంవత్సరము దాదాపు పది సంవత్సరాల నుంచి లక్షలాది రూపాయలు చేపలు మృతివాత పడుతున్నాయి మా యొక్క మూడు వందల యాభై కుటుంబాలు ఈ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది అదేవిధంగా మా యొక్క ఇదిలాబాద్ చెరువును మినీ ట్యాంక్ బండ్గా ప్రభుత్వం దాదాపు పది సంవత్సరాల కిందనే డిక్లేర్ చేసింది కొన్ని నిధులు ఖర్చు పెట్టింది మళ్ళీ అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎక్కడో సిటీ ఎక్కడి నుంచో తీసుకొచ్చి వినాయకులను వేస్తారు కానీ ఆ వినాయకులను వేసే శ్రద్ధ ఏదో ట్యాంక్ బండ్ మీద శ్రద్ధ ఇదిలాబాదు రైతులు కానీ రైతులకు నష్టం వాడిల్లుతుంది ప్రజ ఈ యొక్క వరి పంట నష్టం వాడిల్లుతుంది అయినా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు దాదాపు మూడు వందల యాభై కుటుంబాలు ఈ రోజు జీవనవాది కోల్పోయి ఇలా రోడ్న పడే పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వము దాదాపు పది సంవత్సరాల నుంచి మేము ప్రతి సంవత్సరము ఈ యొక్క ఛానళ్ల ద్వారా కానీ ఈ యొక్క పత్రికా విలే పత్రికల ద్వారా కానీ అధికారులకు కలెక్టర్కు మంత్రులకు మినిస్టర్లకు ప్రతి ఒక్కరికి మేము మెమొరండల్ ఇచ్చినాము అయినా ఎటువంటి స్పందన లేదు కాబట్టి భవిష్యత్తులో మా యొక్క ఈ యొక్క ఇదిలాబాద్ గ్రామ ప్రజల్ని రైతులని మత్స్యకారులను కాపాడాలని మా యొక్క ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం